Present short term ability. Present short term ability అంటే మనకి లేని ఎబిలిటీని ఇప్పుడు మనం నెమ్మదిగా ఇంప్రూవ్ చేసుకుంటున్నాం అని చెప్పడానికి మనం present short term ability use చేస్తాం. So let's have look at the structure first. I'm able to V1, I'm not able to V1, positive and negative only for I. And is able to V1 positive, isn't able to V1 negative for he, she, it. And are able to V1 positive, aren't able to V1 negative for we, you, they. ఇప్పుడు ఈ మధ్యన ఒక పని చేయగలుగుతున్నాను, చేయలేకపోతున్నాను అంటే సో ఇప్పుడిప్పుడే ఆ ఎబిలిటీని నేను ఇంప్రూవ్ చేసుకుంటున్నాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇంగ్లీష్ రాదు, ఓ 3 మంత్స్ నుంచి క్లాసెస్ అటెండ్ అవుతున్నాను. ఇప్పుడు నెమ్మదిగా నేను ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాను, నెమ్మదిగా నేను మాట్లాడగలుగుతున్నాను, ఆ పని చేయగలుగుతున్నాను. I am able to speak English slowly now. I'm able to speak English slowly now. I hope you can understand that, right? So దీని ఫుల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, follow it. Thank you.